Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినము కొరకు దేవుడు ఏర్పాటు చేసిన వర్తమానమును మనమందరము కూడా భయభక్తులతో చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది వచనాల వరకు. ఆయన సమూహములను చూచి వారు కాపరి లేని గొర్రెవలే విసికి చెదరియున్నందున వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుడని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. మీకు తెలుసా, దేవుడు కొన్ని కార్యాలు చేయుటకు ముందు మనము కొన్ని కార్యములు చేయవలసి ఉన్నది. అప్పుడే ఆయన ఆ కార్యములు చేయును. మీకు అది తెలుసా? చూడండి, మనం కొమ్మలం, ఆయన ద్రాక్షవల్లి. కానీ ద్రాక్షవల్లి ఫలించలేదు, ఫలించేవి కొమ్మలు. అవునా? ఇప్పుడు ఆయన శక్తిని అనుగ్రహిస్తాడు, కానీ మనం పని చేయవలసి ఉన్నది. నా ఉద్దేశం మీకు అర్థమైనదా? ఈ రాత్రి పరిశుద్ధాత్మ ఇక్కడ ఉన్నాడు. ప్రతిరోజు మీరు ఆయనను చూస్తున్నారు. ఆయన మనలను ఎరిగి ఉన్నాడు, కానీ ఆయన మన ద్వారానే మాట్లాడను. అవునా? మన చేతులు ఆయన చేతులు, మన కనులు ఆయన కనులు. ఆయన మనకు ఈవులను అనుగ్రహించునని మనం గ్రహించాం. అక్కడ ఒక రోజున యేసు నిలబడి కోతను చూస్తున్నాడు. ఆయన కోత యజమాని అని మీరు విశ్వసించుచున్నారా? ఆయన ఆ పంటను చూసి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. మరొక మాటలో, నేను ఏమి చేయవలసినదో దాన్ని చేయమని నన్ను వేడుకొనుడి. వారు ఆయన చేయమని అడిగే వరకు ఆయన దానిని చేయలేదు. ఈ ప్రపంచము పుట్టకముందే, పది కోట్ల సంవత్సరముల ముందే మనము ఇక్కడ నిలబడి ఉంటామని దేవుడు ఎరిగి ఉన్నాడని మీకు తెలుసా? ఈ ఉదయం మనము ఇక్కడ నిలబడి ఉంటామని ఆయనకు తెలుసు అని నీకు తెలుసా? అనంతుడైన దేవుడు ప్రతి ఈగను, ప్రతి దోమను, అది ఎన్నిసార్లు కనురెప్ప మూస్తుందో కూడా ఎరిగి ఉన్నాడు. అది ఎంత కొవ్వును ఉత్పత్తి చేయునో ఆయన ఎరిగి ఉన్నాడు. లోకము రూపించబడక ముందే ఆయన దానిని ఎరిగి ఉన్నాడు. ఇప్పుడు మీరు చెప్తారు, మంచిది, ఆయన దానిని ఎరిగినట్లయితే నీవు ఎందుకు బోధిస్తున్నావు? అది దేవుని ప్రణాళికలోని భాగం.
ప్రకటించుట ఆయన ప్రణాళిక. ఆయన అపోస్తులను చూసినప్పుడు ఆయన కోతను చూశాడు. ఆయన చెప్పాడు, కోత సిద్ధముగా ఉన్నది, పనివారు కొద్దిగా ఉన్నారు. కోతకు అనేక మంది పనివారిని పంపునట్లుగా కోత యజమాని వేడుకొనుడి. అది ఎందరికి గుర్తున్నది? మంచిది. ఆయన కోతకు మరింత మంది పనివారిని పంపమని వారు ఆయనను ఎందుకు ప్రార్థించాలి? కోత యజమాని అక్కడ నిలబడి ఉన్నాడు. అది జరిగించాలని ఆయనకు తెలుసు. ఎందుకు? ఇప్పుడు దీన్ని వినండి. ఆయన ప్రణాళిక నీవు నేను లేకుండా ముందుకు కొనసాగుకున్నట్లు దేవుడు దాన్ని ఆ విధంగా రూపించాడు. ఆయన మమ్మల్ని ప్రేరేపించిన కార్యములను మనము చేయనంత కాలము మనము ఆయన ప్రణాళికను చచ్చుబడేటట్లు చేస్తున్నాం. కానీ ఎప్పుడైతే సంఘము పరిశుద్ధాత్మ అభిషేకముతో ముందుకు కదులుతుందో అప్పుడు మనము దేవుని చిత్తములో మరియు ఆయన ప్రణాళికలో ఉంటాము. నిర్ణయం యొక్క శక్తి. నా నూతన పరిచర్య అనే వర్తమానంలో నుండి ఈ యొక్క వర్తమానము సేకరించబడింది. చెప్పబడిన వాక్యమును ప్రభు దీవించునుగాక. ప్రభు మనందరిని కూడా ఆశీర్వదించునుగాక. God bless you. Shalom.